ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి 21 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 2వ అధ్యాయం 11, 12, 13 వచనాలు. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. మీ ఎదుట ఎట్టి మనుషులకైనను ధైర్యమేమాత్రము ఉండదు. నేను మీకు ఉపకారం చేసితిని గనక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలును ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెండ్రును వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతుకనిచ్చి రక్షించునట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణము చేయుడనెను. వ్యాఖ్యానాంశం యెహోషువ 3వ భాగం రాహాబు విశ్వాసం. వ్యాఖ్యానాంశం యెహోషువ 3వ భాగం రాహాబు విశ్వాసం. వ్యాఖ్యానం: యెరికోను వేగు చూడటానికి యెహోషువ పంపిన ఇద్దరు వేగుల వారిని దూతలని కూడా అంటారు. యెరికోకు దాని రాజుకైతే వారు వేగుల వారు గనక వారిని వెదకి చంపవచ్చు. రాహాబు అనే వేశ్యకు ఆమె కుటుంబానికి మాత్రము వారు రక్షణ దూతలుగా ఉన్నారు. నేడు విశ్వాసులైన మనం దేవునికి క్రీస్తు సువాసనగా ఉన్నాం. దేవుని రక్షణ సందేశాన్ని తిరస్కరించే నశించిన వారికి మనం మరణార్థమైన మరణపు వాసనగా ఉన్నాం. అయితే రక్షింపబడే వారికి జీవార్థమైన జీవపు సువాసనగా ఉన్నాం. రాహాబు ఒక కనానీయురాలు, పాపాత్మురాలు. ఆమె జీవిత నడవడికను బట్టి ఆమె పాపముల చేతను అపరాధముల చేతను చనిపోయినదిగానున్నది. స్వభావమును బట్టి ఆమె పట్టణంలోని మిగిలిన వారందరికంటే మెరుగైనదేమీ కాదు. అయినప్పటికీ ఆమె తన ప్రజలను విడిచి యెహోవాను నిజమైన దేవుడని గుర్తించి ఆయన దూతలతో దయగా వ్యవహరించి వారిని దాచిపెట్టి వారి ప్రాణాలను రక్షించడం ద్వారా నిజమైన పశ్చాత్తాపాన్ని కనుపరిచింది. విశ్వాసంతో ఆమె తన ప్రజల కోసం మాత్రమే కాకుండా తన కుటుంబ సభ్యులందరికీ ఖచ్చితంగా పొంచి ఉన్న మరణం నుండి దేవుని రక్షణను కోరుతూ దేవుని దయపై సంపూర్ణంగా ఆధారపడింది. తనను తాను ఇశ్రాయేలీయురాలుగా మార్చుకోవడానికి తన జీవితాన్ని శుద్ధి చేసుకోమని ఎవరూ ఆమెకు చెప్పలేదు. ఆమె తన కిటికీలో నుండి ఎరుపు రంగు త్రాడును వేలాడదీసింది. ఇది క్రీస్తు రక్తాన్ని గుర్తు చేస్తుంది. దీని ద్వారా ఆమె గూఢచారులను గోడపై నుండి క్రిందకు దింపింది. ఆమె కుటుంబం కూడా ఆ తొగరు దారం వెనక ఆమె ఇంట్లో ఆశ్రయం పొందారు.
ఈ దోషపూరిత లోకం మీదకు దేవుని తీర్పు త్వరలో వస్తుందని మనం ఒప్పుకుంటున్నామా? మన సొంత రక్షణ గురించి, మన ప్రియమైన వారి రక్షణ గురించి మనం చింతిస్తున్నామా? యేసు ప్రభువును ఇప్పటికీ తృణీకరించి తిరస్కరించిన ఈ లోకములో ఆయనను బహిరంగంగా ఒప్పుకోవడానికి మనం సిద్ధంగా ఉన్నామా? సహోదరుడు యూజిన్ పి. వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.